గూడూరు దగ్గర పొటేల్ సంతకైతే వచ్చాను. ఈ మేకపోతులు అయితే జత వచ్చి 20,000 అయితే చెప్తా ఉన్నారు. ఈ సంతలో ఏ విధంగా అమ్ముతారంటే ఒక పక్కంతా మేకపోతులు, ఒక పక్కంతా పొటేళ్ళు, ఒక పక్కంతా గొర్రెలు, ఒక పక్కంతా గొర్రె గొర్రె పిల్లలు ఈ విధంగా అయితే అమ్ముతూ ఉంటారు. ఈ సంతకి బయట పక్క అయితే నాటుకోళ్ళు అయితే అమ్ముతారు. నాటుకోళ్ళు, బెరసకోళ్ళు ఇలా రకరకాల కోళ్ళు అయితే అమ్ముతూ ఉంటారు. ఇవైతే పందెం కోళ్ళు, రేట్లు కూడా చాలా ఎక్కువైతే ఉంటాయి. 5,000 నుంచి 7,000 దాకా అలా అయితే ఉంటాయి రేట్లు అయితే. కోళ్ళ సంత ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో అయితే ఉంది, వెళ్ళి చూడండి. ఈ పొట్టేల సంతలో అయితే లోపలికి వెళ్ళేటప్పుడు ఏం అమౌంట్ అయితే కట్టించుకోరు. బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఒక పొట్టేలకి అయితే 50 రూపాయలు అయితే కట్టించుకుంటారు. పొట్టేలు అంటే పొట్టేలే కాదు, మేకపోతే కానీ గొర్రె పిల్ల కానీ ఏదైనా 50 రూపాయలు అయితే కట్టించుకుంటారు. సంతలోకి ఒక 10 పిల్లలు తీసుకొస్తాం అనుకోండి అమ్మేదానికి, లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఎవరు ఏం మాట్లాడరు. ఒకవేళ 10 పిల్లలు ఎవరైనా కొనుక్కుంటే పర్లే, ఎవరో కొనుక్కోకపోతే ఆ 10 పిల్లలు మనం బయటికి తీసుకురావాలన్నా కూడా ఒక్కోదానికి 50 రూపాయలు అయితే కట్టించుకుంటారు. అది ఎంత పెద్ద పొట్టేలైనా, పొట్టేలు పిల్లైనా, చిన్న పిల్లైనా కూడా ఒక్కోదానికి 50 రూపాయలు అయితే కట్టించుకుంటారు వీళ్ళు. ఈ పక్కంతా మేకపోతులు, మేకలు ఇవైతే అమ్ముతూ ఉంటారు. ఈ మేకపోతులు కూడా చాలా పెద్ద మేకపోతులు, ఇవి చూపిస్తాను చూడండి. ఇవైతే జత వచ్చి 30,000 అలా అయితే చెప్తా ఉన్నారు. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయి మేకపోతులు అయితే, చాలా పెద్ద మేకపోతులు ఇవి. ఇవన్నీ ముదురు మేకపోతులు. ఇటు పక్కనే కొంచెం పెద్ద మేకపోతులు అయితే ఉన్నాయి. ఇవైతే జత వచ్చి 40,000 అయితే చెప్తా ఉన్నారు. చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉన్నాయో, చాలా పెద్ద మేకపోతులు ఇవి. ఒక మేకపోతే 20,000 అయితే పడతా ఉంది. ఇవి చాలా ముదురు మేకపోతులు, చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇవి 40,000కి వర్తో కాదో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇటు పక్కనే కొంచెం చిన్న మేకపోతులు అయితే ఉన్నాయి. ఇవైతే జత వచ్చి 15,000 అయితే చెప్తా ఉన్నారు. చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవైతే మరీ అంత పెద్దవైతే కాదు, మీడియం సైజు. పొటేళ్ళు అమ్మే దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే పొటేళ్ళు, గొర్రెలు ఇవైతే అమ్ముతూ ఉంటారు. వీళ్ళైతే ఇవి కొనేటప్పుడు పొల్లు అయితే చూస్తూ ఉన్నారు. ఎందుకు ఇలాగా అంటే ఈ పొల్లు అరిగిపోయి ఉంటే ఇవి ఎక్కువ రోజులు మేత తినలేవు, నీరసించిపోతాయని అయితే చెప్తా ఉన్నారు. కొనుక్కునేటప్పుడు పొల్లు అయితే బాగుండాలంట, పొల్లు బాగుంటేనే కొనుక్కుంటా ఉన్నారు. పొటేలు రేట్లు అయితే చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. ఇవి జత వచ్చి 35,000 అయితే చెప్తా ఉన్నారు. చూశారు కదా ఏ విధంగా ఉన్నాయి పొటేళ్ళు అయితే. ఇటు పక్కనే కొంచెం పెద్ద పొటేళ్ళు అయితే ఉన్నాయి. ఇవైతే జత 40,000 అయితే చెప్తా ఉన్నారు. పొటేలు రేట్లు అయితే చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. అసలు కొనే విధంగానే లేవు. చాలా అంటే చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. 30,000, 40,000, 50,000 ఈ విధంగా అయితే ఉన్నాయి పొటేలు రేట్లు అయితే. ఇటు పక్కనే గొర్రెలు అయితే ఉన్నాయి. గొర్రెలు, గొర్రె పిల్లలు ఇవైతే అమ్ముతా ఉన్నారు. అక్కడైతే వచ్చాను. గొర్రెల రేట్లు కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. గొర్రెలు అయితే జత 30,000 అయితే చెప్తా ఉన్నారు వీళ్ళు. చూశారు కదా ఇక్కడ జనాలు ఏ విధంగా నిలబడుకున్నారు. ఇవైతే జత 30,000 అంటే వీళ్ళంతా నిలబడుకుని బేరాలు అయితే ఆడుతూ ఉన్నారు. రేట్లు ఇవి కూడా చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. పొటేలు, గొర్రెలు ఇవైతే చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. మేకపోతులు, మేకలు అయితే చాలా తక్కువ రేటుకి అయితే అమ్ముతా ఉన్నారు. ఈ గొర్రె అయితే ఇప్పుడే చిన్న పిల్లలు అయితే కనింది, చూపిస్తున్నాను చూడండి. ఈ పిల్లర్లు వేసిన రూమ్ మొత్తం గొర్రెలు అయితే అమ్ముతారు. చాలా ఎక్కువ గొర్రెలు అయితే ఉన్నాయి. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. రేట్లు అయితే చాలా ఎక్కువ రేట్లే ఉన్నాయి. రెండు గొర్రెలు, రెండు గొర్రె పిల్లలు అయితే 40,000 అయితే చెప్తా ఉన్నారు. చూపిస్తాను చూడండి. ఈ రెండు గొర్రెలు, రెండు గొర్రె పిల్లలు అయితే 40,000 అయితే చెప్తా ఉన్నారు. చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి రేట్లు అయితే. నేనైతే మా ఫ్రెండ్తో అయితే వచ్చాను. మా ఫ్రెండ్ తెచ్చిన గొర్రెలన్నీ అమ్మేశాడు. వాడు మొత్తం అమ్మేసి ఒక రెండు గొర్రెలు తీసుకుందామని అయితే అనుకున్నాడు. ఇక్కడైతే చాలా ఎక్కువ రేట్లు ఉండడం వల్ల ఏం తీసుకోకుండా అయితే వెళ్ళిపోతా ఉన్నాము. ఇవి చూశారు కదా, రెండు గొర్రెలు, రెండు గొర్రె పిల్లలు అయితే 40,000 అయితే చెప్తా ఉన్నారు.